మన రత్న హోటల్ వరంగల్లో మరి లఘు చిత్ర సినిమాల ప్రదర్శన జరిగింది. ఇందులో ముఖ్యంగా ఉత్తమ లఘు చిత్రం కలర్ఫుల్ లైఫ్, డైరెక్టర్ గారు రాకేష్ రెడ్డి యాస గారు, ఉత్తమ డైరెక్టర్ రాజా, తర్వాత వీరు ఈ నవీన్ సింహ గారు, సపోర్టింగ్ యాక్టర్ మేల్ అనార్థో ఇంద్రనీల్ ముఖర్జీ గారు, ఇది బెంగాలీ ఫిలిం, ఉత్తమ నటి హృదయం శ్రావ్య మంత్ర ప్రకడ, ఉత్తమ డెబ్యూటీ డైరెక్టర్ పి విజయ్ కుమార్ గారు, మనిషి ముసుగున మానవ ఆది మానవ, ఉత్తమ లఘు చిత్ర దర్శకులు హృదయం శ్రీనివాస్ కస్తూరి గారు, మరి బెస్ట్ స్క్రీన్ ప్లే పచ్చి పులుసు, డైరెక్టర్ గారు జి సంతోష్ కుమార్ గారు, ఉత్తమ లఘు చిత్రం సర్కస్ సాయి వైభవ్ గారు, మరి best screen play thoughts and dreams a time travel, మరి డైరెక్టర్ గారు చంద్రకాంత్ బంగారి గారు, వీరు writer cum director, best short film మన కథ. ఈ చిత్రాలలో అత్యంత ఉత్తమమైన చిత్రాలను ఎంపిక చేసుకుని మరి హైదరాబాద్ రవీంద్ర భారతిలో మార్చి 28న జరిగే అవార్డ్స్ ఫంక్షన్లో ఉత్తమ డైరెక్టర్ గారు, ఉత్తమ స్క్రీన్ ప్లే డైరెక్టర్ గారు, ఉత్తమ నటులు, వివిధ రంగాలలో ఉన్నటువంటి వారందరికీ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. Thank you.
Schedule 2 screenings వరంగల్లో జరుగుతున్నాయి. షెడ్యూల్ 3 స్క్రీనింగ్స్ మహబూబ్ నగర్లో జరుగుతాయి. Schedule 4 screening Karimnagar. Telangana రాష్ట్రంలో ఉన్న జిల్లాలన్నీ, అన్ని మెయిన్ ప్రాంతాల్లో మేము ఈ స్క్రీనింగ్స్ నిర్వహించడానికి జ్యూరీ కమిటీ నిర్ణయించడం జరిగింది. మార్చి 28న విజేతలకి అవార్డులు హైదరాబాద్లో రవీంద్ర భారతి నందు అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. So ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ of తెలంగాణలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్తున్నాను. Secretary, Indian film makers association.